Hi viewers, welcome to Lakshmi Focus. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు మనం మునగాకుతో తాలింపు ఎలా చేసుకోవాలో చూద్దాం. మునగాకు ఒలుచుకోవాలంటే చాలా కష్టం కదండి, కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు మునగాకు ఒలుచుకుంటే చాలా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. అది ఎలా అంటే, మునగాకు తెచ్చిన వెంటనే ఒలవకుండా ఒక 24 గంటలు దానికి అలానే కదిలించకుండా కనుక ఉన్నామంటే ఆ మునగాకు మొత్తం ఊడిపోతుంది. అప్పుడు మనం ఈజీగా మునగాకుని పుల్లలు లేకుండా వేరేసుకోవచ్చు. మీరు కూడా మునగాకు ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. మునగాకు ఏదురు వాసన వస్తుందని చాలామంది చేసుకోరు, కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు మునగాకు చేసుకుంటే ఏదురు వాసన అనేది ఉండదు అసలుకి. మునగాకు తాలింపుకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? మునగాకు, తాలింపు గింజలు, నేను దాంట్లో ఒక ఎండుమిరపకాయ కూడా తీసుకున్నాను. రుచికి తగినంత ఉప్పు, చిటికెడంత పసుపు, కొన్ని తెల్లగడ్డలు, కొంచెం చక్కెర. ముందుగా ఒలిచిన మునగాకంతా ఒక గిన్నెలో వేసుకొని నీళ్లు పోసుకొని బాగా కడుక్కోవాలి. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇంకోసారి నీళ్లు పోసుకొని బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్న తర్వాత దీన్ని కొంచెం కొంచెం తీసుకొని మొత్తం కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ ఆకుకూరని మనం విడిగా కూడా ఉడికించుకోవచ్చు, కానీ కుక్కర్లో ఉడికించుకోవడం వల్ల కొంచెం తొందరగా ఉడికిపోతుంది. విడిగా ఉడికించుకుంటే చాలా లేట్ అవుతుంది. అందుకని నేను ఇలా మొత్తం కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మునగాకులో కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు, అలానే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టి ఒక విజిల్ రానిచ్చుకోవాలి. తర్వాత మూత తీస్తే మనకి ఎంతో ఈజీగా మునగాకు అనేది ఉడికిపోయింది చూడండి. ఈ మునగాకు మొత్తం నీళ్లు లేకుండా ఒక జల్లెడ బుట్టలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మునగాకు తినడం వల్ల అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలో తెలిపారు. అలాగే మునగాకులో విటమిన్ ఏ, విటమిన్ సిలు ఎక్కువగా ఉంటాయి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న మునగాకులో నేను కొంచెం చన్నీళ్ళు పోసుకుంటున్నానండి. ఇలా పోసుకోవడం వల్ల మనకి మునగాకు అనేది తొందరగా వేడి తగ్గిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండలి పెట్టుకొని ఆ బాండలి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మనకి మునగాకుకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో నేను 10 to 15 వరకు తొక్కు తీసిన తెల్లగడ్డలు వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే తొక్కు తీయని తెల్లగడ్డలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తెల్లగడ్డల్ని బాగా వేగించుకోవాలి. మనం తెల్లగడ్డలు తినడం వల్ల మన కంటికి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ తెల్లగడ్డలన్నీ వేగిన తర్వాత దాంట్లో తాలింపు దినుసులు వేసుకోవాలి. ఈ తాలింపు దినుసుల్లో నేను మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే ఒక చిన్న ఎండుమిరపకాయ తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ తాలింపు దినుసులన్నీ బాగా వేగించుకోవాలి.
తాలింపు దినుసులన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వేగిన తర్వాత ఇందాక ఉడికించుకున్న మునగాకుని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా పిండుకొని ఆ తాలింపులో వేసేసుకోవాలి. మనం మునగాకు ఎంత వేరినా సరే చూడండి, ఒకటి అర పుల్లలు కనిపిస్తూనే ఉంటాయి. అలా కనిపించినప్పుడు వాటిని మనం తీసేయాలి. ఇలా మునగాకు కొంచెం కొంచెం తీసుకొని బాగా పిండుకొని ఆ తాలింపులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. క్యారెట్ ఒక్కటే తింటే వచ్చే విటమిన్లు అన్నీ 10 రెట్లు ఎక్కువగా మునగాకు తినడం ద్వారా మనం పొందొచ్చు. ఇలా మునగాకు మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మునగాకుని మనం బాగా రోస్ట్గా వచ్చేటట్లు వేగించుకోవాలి. అలా వేగించుకోవడం వల్ల మనకి మునగాకు అనేది ఎదురు వాసన రాకుండా ఉంటుంది. మనం పాలు తాగితే వచ్చే కాల్షియం కంటే 17 రెట్లు అధికంగా మునగాకులో కాల్షియం ఉంటుంది. చూడండి, మనం మధ్య మధ్యలో కలుపుకున్నప్పుడు అక్కడక్కడ పుల్లలు కనిపిస్తూ ఉన్నాయి. అలా మధ్య మధ్యలో పుల్లలు కనిపించినవన్నీ తీసేసుకుంటూ ఈ మునగాకుని బాగా వేగించుకోవాలి. అలానే పెరుగు నుంచి వచ్చే ప్రోటీన్లు కంటే మునగాకులో 8 రెట్లు ప్రోటీన్లు అనేవి ఎక్కువగా ఉంటాయండి. అందుకని అందరూ తప్పకుండా మునగాకు తినండి. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో కనుక మీరు మునగాకు తాలింపు చేసుకుంటే మీకు ఎదురు వాసన అనేది రాదు. చూడండి, ఇప్పుడు మన మునగాకు 50% వరకు వేగిందండి. చాలామంది మునగాకుని వండి కుమ్మరించి తాలింపు పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల మనకి ఎదురు వాసన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో మునగాకుని మీరు కొంచెం బాగా రోస్ట్గా వచ్చే వరకు కనుక వేగించారంటే మీకు వేదురు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మన మునగాకు 90% వరకు వేగిపోయిందండి. చూడండి, ఫస్ట్లో వేసినప్పుడు ఎంత ఆకుందో ఇప్పుడు ఎంత కొంచెంగా అయిపోయిందో ఆకు మొత్తం. ఇలా వేగిన తర్వాత మనం మునగాకు పైన కొంచెం చక్కెర చల్లుకోవాలి. మీరు చక్కెర వద్దనుకుంటే బెల్లం కూడా చల్లుకోవచ్చు. ఇప్పుడు ఈ మునగాకు చక్కెర బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మునగాకు తాలింపు పెట్టేటప్పుడు ఎండుమిరపకాయ వేసుకున్నాం కదండి, ఆ కారం అనేది సరిపోతుంది. ఒకవేళ మీకు ఆ కారం సరిపోదు అనుకుంటే ఇంట్లో ఉండే తెల్లగడ్డ కారం కానీ కొబ్బరి కారం కానీ లేకపోతే ఎండు కారం కానీ వేసుకుంటే కారం అనేది సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన Munagakuthalimpu రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Munagakuthalimpu రెడీ. ఈ వీడియోలో చూపించినట్లు మీరు మునగాకు తాలింపు కనుక చేసుకున్నారంటే ఎదురు వాసన అనేది అస్సలంటే అస్సలు రాదు, చాలా కమ్మగా ఉంటుంది. Munagakuthalimpu ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేసారు కదండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో Munagakuthalimpu ట్రై చేసి మీ కామెంట్స్ని మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. Thanks for watching this video.